దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. రూతు గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము నీ నా జీవితంలో మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమెన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు భయపడకు, నీవేదైతే చెబుతున్నావో, ఏదైతే మనవి చేస్తున్నావో అదంతయు నేను నీకు చేసేదను, నెరవేర్చేదను అని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఈ వాక్య భాగము రూతు గ్రంథంలో దేవుడు రూతుతో బోయాజు ద్వారా పలికిస్తూ ఉన్నాడు. బోయాజు గొప్ప ధనవంతుడు ఆ ప్రాంతంలో. రూతు మోయాబు దేశం నుంచి భర్తను కోల్పోయి శపించబడిన స్థితిలో ఈ బెత్లెహేము అనే ప్రాంతంలోనికి రావడం జరుగుతుంది నయోమితో కలిసి. ఆమె ఎంతో కష్టతరమైన పరిస్థితిలో ఆ యొక్క ప్రదేశంలో అడుగు పెడుతుంది. అక్కడ ఆమె ఒక పొలంలోకి వెళ్ళి అక్కడ ఏం చేస్తూ ఉంటుందంటే పని చేయదండి, పరిగి వేరుకుంటూ ఉంటుంది. పని చేసే వారందరూ కట్టలు కట్టుకొని కుప్పలు వేసుకొని పోతున్నప్పుడు జారిపడినటువంటి చిన్న చిన్న ఆ యొక్క పరిగెలను వేరుకుంటూ ఉంటుంది. చూడండి, అట్లాంటి యొక్క రూతుతో బోయాజు మాట్లాడతాడు. బోయాజు మాట్లాడి, బోయాజుతోటి రూతు మాట్లాడి ఆ సందర్భం ముందు ఈమె యొక్క పరిస్థితి మొత్తము ఆయన తెలుసుకుంటాడు. తెలుసుకొని, నువ్వు చేసింది చాలా గొప్ప పని. బోయాజు రూతుతో అంటాడు, నువ్వు చేసింది చాలా గొప్ప పని, నీవు ఏదైతే చెబుతున్నావో భయపడకిక, నేను నీకు అది చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈమె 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 ప్రవర్తన, ఈమె యొక్క పద్ధతి, విధానము ఎంత గొప్పగా ఉందంటండి. ఒక పరాయి దేశంలోకి వచ్చి ఒక్కరు కూడా అక్కడ ఎవరు లేకున్నా కానీ దేవుని వెంబడించే విధానము, దేవుని కొరకు నిలబడిన విధానము ఎంతో గొప్పది. ఈ రోజుల్లో అట్లాంటి రూతు లాంటి వారు ఉండేవారు చాలా అరుదు అరుదు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు, నాతో కాదులే, ఇది స్త్రీలతో మాట్లాడుతున్నాడు కావచ్చు, పురుషులతో కాదు అని అనుకో మాకు. అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ప్రవర్తన గనక సరిగా ఉన్నట్లయితే, నీ భక్తి విధానం కనుక సరిగా ఉన్నట్లయితే, ఎంత పెద్ద కష్టంలో ఉండి కూడా ఆమెకు భర్తను కోల్పోయిన పరిస్థితుల్లో పరాయి దేశంలోకి వచ్చి ఆమె అడుగుపెట్టి అక్కడ పని చేస్తూ ఉన్నది. ఈరోజు నీ జీవితంలో ఎంత పెద్ద శోధన ఉన్నా కానీ, ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ, చెప్పుకోలేని పెద్ద సమస్య ఉన్నా కానీ, తీర్చలేనంత పెద్ద భారం ఉన్నా నీ ముందున్నా కానీ, నీవు దేవుని కొరకు నిజాయితీగా నీతిగా నిలబడగలిగితే మా దేవుడు అంటాడు, భయపడకు, నీవు ఏదైతే నాకు మనవి చేసుకున్నావో చెబుతున్నావో అదంతయు నేను నీకు చేసేదను, నెరవేర్చేదను. హల్లెలూయా. మన జీవితంలో అన్నీ నెరవేర్చబడకపోవడానికి కారణం ఏంటంటే మనం దేవుని కొరకు నిలబడలేకపోతున్నాం, చెప్పినదంతయు నెరవేర్చబడలేకపోవటం. గమనించండి, ఈ 2024 సంవత్సరం ముగింపు రోజున మనం ఉంటా ఉన్నాం. చివరి దినంలో మనం ఉంటున్నాం. డిసెంబర్ 31. మరికొన్ని గంటలలో కొత్త సంవత్సరం అడుగుపెట్టబోతా ఉన్నాం. గమనించండి, నువ్వు ఈ సంవత్సరం అంతా అన్ని చెప్పుకునే మొత్తం అని దేవుడు నెరవేర్చాడా? కారణం ఏంటంటే దేవుడు అబద్ధికుడా? కాదు కదా. రూతు వలె జీవితం నీ జీవితం ఉన్నదా? రూతుకున్న శ్రమలలో నీకేమైనా శ్రమ ఉందా? అంత శ్రమ ఉందా? లేదు. కానీ రూతు భక్తి విధానము ఏమంటది? అత్త అయిన నయోమితోటి, నీ జనమే నా జనము, నీ దేవుడు నా దేవుడు, మరణం తప్ప నిన్ను ఏది వేరుపరచగలదు. ఆ కమిట్మెంట్, ఆ తీర్మానం నీకు ఉంటుందండి. ఎప్పుడు మన జీవితాల్లో అది కావాలి ఇది కావాలని అడుక్కుంటూ ఉంటాం. కానీ నేను దేవుని కొరకు నిలబడతాను, దేవుని కొరకు కష్టమైన, కరువైన, కడకమైన, ఇరుకైన, ఇబ్బంది అయిన, ఒంటరితనమైన, పేదరికమైన దేవుని కొరకు నిలబడతాను అని ఎవరైతే తెగించగలుగుతారో వారితో దేవుడు చెప్తాడు, భయపడక, ఇక్కడి నుంచి నీవు చెప్పినంత నేను చేస్తాను. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ఎందుకు దిగులు, ఎందుకు భయము, ఎందుకు చింత? యేసయ్య నీకున్నాడు, ధైర్యంగా ఉండు. నీకు ఎన్ని కష్టాలు, నేను దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నావు? ప్రభువా, నా అప్పులు తీర్చబడాలి, నాకు ఆరోగ్యం కావాలి, నా కుటుంబం సమాధానంగా ఉండాలి, మంచి ఉద్యోగం కావాలి, ఒక మంచి బిజినెస్లో కొనసాగాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఆత్మీయంగా ఎదగాలి. ఎస్, ఖచ్చితంగా 2024లో జరగలేనిదంతా కూడా నీ భక్తి ప్రవర్తన సరిగ్గా ఉన్నట్లయితే 2025 ప్రారంభంలోనే అది దేవుడు నీకు నెరవేర్చును కాక, చెప్పినంత నీకు చేయును కాక. కనుక ఈ గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన గొప్ప వాగ్దానాన్ని మా ముందుంచి తెలియపరిచావు, స్తోత్రం నాయన. రూతు జీవితాన్ని మాకు తెలియపరిచావు. అయ్యా, ఈ రోజులో తండ్రి మా యొక్క నాయన ప్రభా, తండ్రి నాయన ప్రభా, ఎన్నో సమస్యలు కష్టాలు ఉన్నాయి, అన్నీ నెరవేర్చబడలేకపోతున్నాయి. ఈ 2024 అంతా ఎంతో కష్టంగా కొనసాగింది. కానీ 2025 మేము అడుగు పెడుతుండగా మా జీవితాలు గొప్ప మార్పు దయచేసి వేడుకుంటున్నాం. సంతోషం, సమాధానం, నెమ్మది, ఐశ్వర్యం మాకు దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోనమని యేసునామములో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకం తండ్రి. ఆమేన్.